విజయనగరం జిల్లాలో ముఖ్యమైన నియోజకవర్గం చీపురుపల్లి. ప్రస్తుతం ఇక్కడి నుంచి సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన కిమిడి నాగార్జునపై ఇరవై ఆరు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. తూర్పు కాపు సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ అధికం. అదే సామాజిక వర్గానికి చెందిన బొత్స ఇక్కడ చక్రం తిప్పుతున్నారు. టీడీపీ నుంచి మరోసారి కిమిడి నాగార్జున పోటీ చేయనున్నారు. బొత్స లాంటి సీనియర్ నేత మంత్రి ఉన్నా ఆ స్థాయిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదనే చెడ్డ పేరుంది. దీనికి తోడు బొత్స వర్గం ఆధిపత్యం, అవినీతి కూడా వైసీపీకి మైనస్ కానున్నాయి. ఇటీవల సీనియర్ నేత గద్దె బాబురావుతో పాటు కీలక నేతలు టీడీపీలో చేరడం ఎన్నికల ముందు బొత్సకు పెద్ద దెబ్బ. అయితే బొత్స సత్యనారాయణ పాపులారిటీ, సీనియారిటీ వైసీపీకి ప్లస్ కాబోతున్నాయి. టీడీపీకి పాజిటివ్ ఉన్నా బొత్సతో పోలిస్తే అభ్యర్థి వీక్ అనే టాక్ ఉంది. పోల్ మేనేజ్మెంట్లో బొత్స స్ట్రాంగ్గా ఉంటారు. వైసీపీ నుంచి బొత్స కాకుండా వేరే వ్యక్తి అయితే టీడీపీ గెలుస్తుంది, లేదంటే పోటీ టఫ్ ఫైట్ ఖాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.